ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాజా నాయబ్ రసూల్, దొరసానమ్మ వెలసియున్న ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్ పరిధిలో ఓ ప్రైవేటు బిల్డింగ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో దళిత గిరిజన బీసీ మైనారిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఏఎస్పేట మండల మైనారిటీ మహిళా అధ్యక్షురాలుగా షేక్ రజియాను నియమించడం జరిగిందని రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాధవి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మైనారిటీ మహిళల సమస్యలు ఏమున్నా వారికి వెన్నుదండగా ఉండి వారి యొక్క సమస్యలను తీర్చాలని తెలిపారు. అనంతరం రజియా మాట్లాడుతూ, నామీద ఎంతో గౌరవం, అభిమానం నుంచి అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ఎంతో గర్వపడుతున్నానని, అదేవిధంగా నాకు తెలిసి వచ్చిన ఏ సమస్యనైనా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితగతన సమస్య పరిష్కారమయ్యే విధంగా చూస్తానని వాగ్దానం చేశారు. ఈ సమావేశంలో జేఏసీ రాష్ట్ర నాయకులు దావీదు, తుమ్మ మస్తాన్, జిల్లా నాయకులు, ఆత్మకూరు మండల మైనారిటీ అధ్యక్షుడు సందాని తదితరులు పాల్గొన్నారు.